అయ్యా అవతారమూర్తి అల్ఫా ఒమేగా, మారని దేవుడవయ్యా, చరితనే మా. విజయలక్ష్మి టాకీస్ అట్లాగే ఉంది, శేష్మహల్ టాకీస్ అట్లే ఉంది, మొత్తం యూసుఫ్ కూడా చెక్ పోస్ట్ అట్లే ఉంది, బార్ షాపులు అలాగే ఉన్నవి. వీళ్ళ ప్రార్థనలు ఎవరిని మారుస్తున్నవి? చుక్కలు అలాగే ఉన్నవి, సూర్యుడు అలాగే ఉన్నాడు. కరుకు గుండెలన్నీ కరిగించినావు, కరుకు గుండెలన్నీ. అందరం పాడదాం. ఓ యేసు నీ జన్మ ఈ భువిని వెలిగించి నాలో మాదరికి చేరినావు, మట్టిలో ఉన్న మమ్ము మహిమలోకెత్తినావు. ఓ యేసు నీ జన్మ వెలిగించుమా. కొత్త పెళ్ళైన తర్వాత పెళ్లి కుమార్తెతో, అమ్మా తిను, టైం అయింది కదా తిను అంటే, నేను ఇప్పుడు తినను, నేను ఇప్పుడు తినను, ఎందుకంటే ఆయన రావాలి. ఇప్పుడు ఎందుకు వచ్చాడట, ఏం పని ఉంది, నాకు ఒక నరకం అని అంటుంది. కానీ నీ ఉన్న నరకం లేదు, నీవు లేని స్వర్గం లేదు, జీవన్మరణాల.
దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈ క్రిస్మస్ దినమున సంగారెడ్డి మెథడిస్ట్ సంఘం తరఫున ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాము. ఈ మానవులు చేసిన అతిక్రమాలను బట్టి, పాపాలను బట్టి పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభువు మానవ రూపిగా ఈ లోకానికి జన్మించిన రోజు వచ్చి మానవుల ఆ యొక్క సిల్వలో బలియాగమై ఆ రక్తాన్ని చిందించి ఆ రక్తంలో ప్రతి మానవుని కడిగి ఆ పాపాలను తీసివేసి రక్షణను కలుగజేసిన దేవుడు. అలాంటి దేవుణ్ణి కొలుచుకోవటము మరి భాగ్యము, అందరికీ భాగ్యము. కాబట్టి అందరూ కూడా మరి ప్రజలందరికీ మరి మా సంఘం తరఫున, మెథడిస్ట్ చర్చి తరఫున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను.
క్రిస్మస్ శుభ సందర్భమున మన క్రైస్తవులను ప్రేమించి మన జగ్గారెడ్డి అన్న గారు అందరికీ కాన్స్టిట్యున్సీలో కంప్లీట్గా అన్ని చర్చెస్కి, డినామినేషన్స్కి కేక్స్ డిస్ట్రిబ్యూట్ చేసినారు. ఆ సందర్భం ప్రత్యేకంగా జ జయప్రకాష్ అన్న, జగ్గారెడ్డి అన్న గారికి వందనాలు చేరు చేస్తున్నాను. Happy Christmas. ప్రేమించి ఎన్ఎస్యుఐ కార్యకర్తలు శ్రీకాంత్ గౌడ్ గారు, కిరణ్ గౌడ్ గారు, మహేష్ గౌడ్ గారు, కౌన్సిలర్ సంతు గారు మరియు అనంత కిషన్ అన్న గారు, చైర్మన్ గారు, టీపీసీసీ చైర్మన్ గారు అనంతకి తోపాజీ అనంత కిషన్ గారు మా సంఘానికి వచ్చి మా సంఘస్థులతో క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసినందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో మీ అందరికీ క్రిస్మస్ శుభములు తెలియజేస్తున్నాను. విశేషంగా మా మెథడిస్ట్ చర్చ్ బిషప్ తండ్రి గారైన బిషప్ ఎంఏ డానియల్ గారి పక్షాన, వాళ్ళ ఆఫీస్ బేరియర్స్ పక్షాన సంగారెడ్డి నియోజకవర్గానికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంతేకాక విశేషంగా మెథడిస్ట్ చర్చ్ యవనస్తుల పక్షాన యావత్ సంగారెడ్డి ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంతేకాక సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి జగ్గారెడ్డి గారికి, వాళ్ళ బృందాన్ని అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. వాళ్ళు పంపించిన కేక్ని బట్టి వాళ్ళకి ఎంతో వందనాలు తెలియజేస్తున్నాను. Merry Christmas all.